ఉచితంగా ఎవరైతే కుట్టు మిషన్ తీసుకుంటా ఉన్నారో ఆ అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా దళిత బిడ్డలందరికీ ఆర్థికంగా పేదవారు కాబట్టి వారి ఆర్థిక పురోగమనం చెందాలి, అభివృద్ధి పథంలోకి రావాలి, వారి కుటుంబంలో కూడా పేదరికం ఛాయలు కనిపించకూడదు. విద్యలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సామాజిక గౌరవ విషయంలో కానీ వీరు ఉన్నతమైన స్థితిలోకి రావాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు కార్పొరేట్ హాస్పిటల్ పంపించడానికి డబ్బులు లేక ఇబ్బంది పడి చదువులు మానిపించకూడదని చెప్పి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ హాస్పిటల్ కంటే మిన్నగా తయారు చేసినారు. మీ పిల్లల విద్య కోసం అని చెప్పి పుస్తకాలు కానీ, బూట్లు కానీ, సాక్సులు కానీ, వారి కంటి పరీక్షలు కానీ, మంచి భోజనం కానీ, పోషక విలువలు కలిగిన చిరుతిండి కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ, ట్యాబులు కానీ, అన్నిటికి మించి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం, బడికి పంపకుండా మీరు బడికి పంపొద్దని చెప్పి పదహైదు వేల రూపాయలు మీకు డబ్బులు ఇవ్వడం, ఇదంతా దేనికి చిహ్నం అంటే కదా, ఎవరైనా బాగుపడాలంటే విద్య ద్వారానే సాధ్యమవుతుంది. ఆ విద్యని కార్డు ఇచ్చి ఏ పేదవాడు కూడా డబ్బు లేకుండా మరణించే పరిస్థితి ఉండకూడదు అనేదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. జనరల్గా పేదవాళ్ళు ఎక్కువ మంది దళిత జాతిలోనూ, బీసీలలోనూ, మైనార్టీలోనూ పేదవాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. ఆ పేదరికం పోవాలి, వారు కూడా సామాజిక గౌరవాన్ని అందుకొని సమానమైన స్థితిలో ఉండాలి అన్న దానికోసం ఈ ప్రభుత్వం ఎక్కువ ఆరాటపడతా ఉంది. ఇప్పుడు కుట్టు మిషన్లు కూడా మీరు యాభై తొమ్మిది మందికి ఉచితం ఇవ్వడం అంటే గల కారణం, తప్పకుండా స్త్రీలు వారి ఆర్థిక స్వావలంబన కోసం ఏదో ఒక పని చేసుకొని బ్రతకాలి, వారి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి, భర్త భార్య ఇద్దరు పని చేసుకోవాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి, వారు ఆర్థికంగా ఒకరి దగ్గరికి అప్పుల కోసం పోయి ఆత్మాభిమానం చంపుకొని బతికే పరిస్థితి ఉండకూడదు.
దీనికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ప్రోత్సహించాలో అంత ప్రోత్సహిస్తుంది. స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, పేదరికంలో ఉండే మహిళలు తన కుటుంబానికి వారి దీపమై ఉండేదానికోసం వారిని ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహంలో భాగమే పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను ఇరవై నాలుగు వేల కోట్లు చెల్లించింది. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే రెండు వందల కోట్లు ఇచ్చిందమ్మా. ఈ నియోజకవర్గంలో పొదుపు సంఘాల్లో మహిళలు ఎవరైతే ఉన్నారో రెండు వందల కోట్ల రూపాయల నగదు లెక్కలు మీ అకౌంట్లోకి ఇచ్చింది. ఎవరైతే చిన్న చిన్న చిరు చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో, దోశల బండను, కూరగాయలను, కూరగాయల గంపను, లేకుంటే చీరలు అమ్మేవాళ్ళు, ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి, తోపుడు బతుకు వ్యాపారం చేసుకునే వారందరికీ కూడా ఉచితంగా డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా వస్తుంది. కారణం, దళిత జాతిలో కానీ, బలహీన వర్గాలలో కానీ, బీసీలలో కానీ, మైనారిటీలలో కానీ పేదరికపు ఛాయలు పోవాలి అంటే కదా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ప్రోత్సాహాన్ని అందించాలి అన్న ఉద్దేశంతోనే సహాయపడతా ఉంది. ఇంకా చెప్పాలంటే దళితులకు వారి ఇంటికి వాడే కరెంటు కూడా నూట యాభై యూనిట్లు, రెండు యూనిట్లు, రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తుంది. కారణం, ఆర్థికంగా మీకు సహాయపడాలి, సమాజంలో అందరితో పాటు సౌకర్యాలు మీరు అనుభవించాలి, సమాజంలో అందరి పిల్లలతో పాటు మీ పిల్లలు కూడా కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు కావాలి. కూలివారి వాడు కూలివారి కొడుకు కూలివాడు కాకూడదు, పేదవారి వాడు పేదవానిగానే మిగిలిపోకూడదు, మేస్త్రి కొడుకు మేస్త్రిగానే ఉండకూడదు. కలెక్టర్ కావాల్సిందే, డాక్టర్ కావాల్సిందే, ఇంజనీర్ కావాల్సిందే, అందుకు నా ప్రభుత్వం సహాయపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉందమ్మా. ఆర్థిక స్వావలంబన, స్త్రీల యొక్క స్వావలంబన కోసం మీ రుణాలు చెల్లించింది, మీ బిడ్డలు చదివిస్తూ ఉంది, మీ ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తూ ఉంది, చిన్న చిన్న వ్యాపారాలకు డబ్బులు ఇస్తూ ఉంది, కుట్టు మిషన్లకు ఉచితం అందిస్తూ ఉంది. ఇంకా పిల్లలు, ఎస్సీ పిల్లలు ఎవరైనా వెహికల్ కార్లు కానీ జీపులు కానీ ట్యాక్సీలుగా నడుపుకునే దానికోసం ప్రభుత్వమే కంప్లీట్గా సబ్సిడీతో వెహికల్ కూడా మీకు ఇస్తూ ఉంది. అనేక రకాల విషయాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి సహాయపడతా ఉంది. నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు ఏ విధంగా అయితే ఉపయోగపడతా ఉందో ఆ ఉపయోగాన్ని మీరు ఉపయోగంగా తీసుకోవాలి ఎదగడానికి. ఏదో మిషన్ ఇచ్చినాడు ఇంట్లో పెట్టుకున్నాంలే, ఏదో కారు తెచ్చుకున్నాం తిరుగుదాంలే, లోన్ ఇచ్చినారు వాడుకున్నాంలే, పొదుపు సంఘాలు లెక్కించినారు అవి చేసుకున్నాంలే, అట్లా ఉండకూడదమ్మా. వచ్చిన ప్రతి అవకాశాన్ని సత్ అవకాశంగా భావించాలా, సద్వినియోగపరుచుకోవాలా, నాలుగు రూపాయలు సంపాదించడానికి ప్రయత్నం చేయాలా. ఇప్పుడు కుట్టు మిషన్ ఇచ్చినారు, దాని మీద మనం ప్రయత్నం చేస్తే మిషన్ కుట్టుకోగలిగితే నెలకు ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు సంపాదిస్తాం. సంపాదిస్తామా సంపాదించమ్మా? తప్పకుండా సంపాదిస్తాం. నెలకు ఐదు నుంచి పదివేల రూపాయలు సంపాదించగలిగితే, నీ భర్త ఒక పదివేల రూపాయలు సంపాదించగలిగితే, మనం రెండు వేలకు, వెయ్యి రూపాయలకు, ఐదు వందలకు, లేకుంటే ఈ కూరగాయలు తెచ్చుకునే దానికో, మాంసం తెచ్చుకునే దానికో, ఆసుపత్రి పోయేదానికో, ఒక జత బట్టలు తెచ్చుకునే దానికో, పక్కింటికో ఎదురింటికో అప్పు కోసం పోవాల్సిన పరిస్థితి ఉండదు తల్లి.
ఆ బాధలన్నీ మనం పడినాం. రెండు వందల రూపాయల కోసం కూడా పక్కింటికి అప్పు పోయినాం, ఐదు వందల రూపాయల కోసం కూడా మనం అప్పుకు పోయినాం. ఇంట్లో పిల్లలకి జ్వరం వచ్చిందంటే ఆసుపత్రికి పోవాలంటే నా కొడుకు జ్వరం వచ్చింది, ఒక రెండు వందలు ఎక్కి తల్లి మళ్ళీ ఇస్తా అని చెప్పి అడిగిన రోజులు మీకు ఉన్నాయి, నాకు ఉన్నాయి. ఇవన్నీ మనం అనుభవించిన వాళ్ళమే. ఇప్పుడు కొద్దో గొప్ప మేలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాల సంక్షేమ పథకాలు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి నాలుగైదు పథకాలు పడతా ఉన్నాయి కాబట్టి సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు, ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి సహాయం అందుతుంది కాబట్టి పిల్లలకు ఫీజులు కట్టే పరిస్థితి లేదు కాబట్టి, ఆరోగ్యానికి డబ్బులు కట్టే పరిస్థితి లేదు కాబట్టి, మనం చేసిన రుణాలు ఆయనే చెల్లించినాడు కాబట్టి కొద్ది గొప్ప మనకు మేలైంది. ఒక పది సంవత్సరాలు వెనక్కి పోతే ఈ ఆర్థిక పరిస్థితులు కూడా ఇట్లా లేవు. ఇవన్నీ మనం అనుభవించినట్టే. ఆ అనుభవించిన పేదరికం మన బిడ్డలు అనుభవించకుండా అంటే చక్కటి మార్గం మొట్టమొదటి మన పిల్లలు చదువుకోవడం, రెండవది మన ఇరువురం పని చేయడం, మూడవది వ్యసనాలకు బానిస కాకుండా మనందరం క్రమశిక్షణగా ఉండి సంసారాన్ని వృద్ధిలోకి తెచ్చుకోవడం. ఇది ఎప్పుడైతే మనం పాటించగలుగుతామో అప్పుడు మనం సంతోషంగా ఉండగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు చేసిన సహాయానికి, మీకు ఇచ్చిన ప్రోత్సాహానికి అర్థం పరమార్థం ఉంటుందని భావిస్తూ మనస్ఫూర్తిగా మీ కుటుంబాలలో సంతోషం ఉండాలని, మీ పిల్లలతో మీరు భర్తలతో చాలా ఆనందంగా ఉండాలని, మీ పిల్లలు ఎదిగి ఉన్నత స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అంటే ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ చేస్తూనే ఉంటామని ఆయన సవినయంగా మనం చేస్తున్నాం. ఏమ్మా?
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఎస్సీ ట్రైనింగ్స్లో భాగంగా కృపా సొసైటీ అనే ట్రైనింగ్ సెంటర్ ద్వారా శిక్షణ తీసుకున్నటువంటి సీవింగ్ మిషన్ ఆపరేటర్ కోర్సులో శిక్షణ తీసుకున్నటువంటి లేడీస్కి ఇవాళ అరవై కుట్టు మిషన్లు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగిందండి. ఈ మనకు ఈ శిక్షణ అనేది మూడు నెలల శిక్షణ. శిక్షణ అనంతరం వీళ్ళకి సర్టిఫికేట్తో పాటు కుట్టు మిషన్లు కూడా అందజేయడం ప్రభుత్వంలో భాగంగా ఇవాళ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అరవై మందికి అందజేశామండి. ధన్యవాదాలు.
రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఈ కుట్టు మిషన్ ట్రైనింగ్ను కృప డెవలప్మెంట్ సొసైటీ ద్వారా ఈ నిర్మించింది. ఈ ఎస్సీ కోటాలో దాదాపు అరవై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ అరవై మందిలో అరవై మందికి కుట్టు మిషన్లు ఈరోజు పంపిణీ జరిగింది. గతంలో కూడా ఒక ముప్పై మందికి కూడా జగన్ ప్రభుత్వం, జగన్ సార్ ప్రభుత్వంలోనే ఒక ముప్పై మందికి కూడా మిషన్లు ట్రైనింగ్ నేర్పించి వాళ్ళకు కూడా ఉచిత మిషన్లు ఇవ్వడం జరిగింది. దాదాపు ఇంచుమించు వంద మందికి ఈరోజు ఈ దినానికి వంద మందికి మిషన్లు పంపించగలిగినాం. ఈ ఈ విష ఈ విధ మిషన్లు పంపి చేయించినామంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పెట్టిన సంక్షేమంలో ఇది ఒక భాగమే. ఈ పెట్టిన ఈ భాగంలో ఎన్నో పథకాలలో ఇది కూడా ఒక పథకం. ఈ పథకంలో కూడా ఇది స్త్రీలకు, కుటుంబాలకు ఎంతో ఆదరణ, పేదరిక కుటుంబాలకు, ఎస్సీ కుటుంబాలకు మంచి ఆదరణ కల్పించిన ఎమ్మెల్యే గారికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సోమవారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.